హాయ్ అండి, అందరికీ good morning. Welcome to KB Connects YouTube channel. ఈరోజు ఆదివారం, అందువలన అందరం ఫ్రీగా ఉన్నామని చెప్పేసి శ్రీ త్రికోటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం కోసం కోటప్పకొండ వెళ్ళడం జరిగిందండి. మొత్తం 12 మంది తమ్ముళ్ళు మరియు శిష్యులతో మా కూతురితో కలిసి త్రికోటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది. ఈరోజు ఉదయాన్నే 5, 5:15 మధ్యలో శ్రీ నందీశ్వరుని దగ్గర మేము ఇలా వీడియో తీసుకోవడం జరిగింది. మా కూతురుతోటి నందీశ్వరుని పక్కన వీడియోని ఈ విధంగా తీసుకోవడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, అలాగే చూస్తూ ఉండగా తెలతెలవారిపోయింది. చూస్తూ చూస్తూనే సూర్యుడు అలాగా పైకి చిన్నగా లేస్తూ ఉన్నాడనమాట. కోతి రావడం వలన మా అమ్మాయి భయపడి పక్కకు దూకేసింది. నంది మండపం వైపు నుంచి కిందకి దూకేయడం జరిగిందనమాట. కోతి వచ్చిందని చెప్పేసి హనుమంతుల వారు మా అమ్మాయిని భయపించారు పొద్దున్నే. అనంతరం 5:45 ఇలాగా తెలతెలవారుతూ ఉండగా నందీశ్వరుని వద్ద హనుమంతుల వారు నందీశ్వరుని పైన ఎలా ఉన్నారో చూడండి ఒకసారి. అక్కడ చాలామంది దర్శనం చేసుకోవడం కోసం రాత్రి నిద్ర చేయడానికి చాలా వరకు వచ్చారనమాట. అందరం కూడా 13 మంది మొత్తం నైట్ వెళ్ళి నిద్ర చేసి ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ప్రతి ఒక్కరం స్నానాలు అవి చేసేసి శ్రీ త్రికోటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం కోసం వెళ్ళడం జరిగింది. అందరూ ఈ టైంలో రెడీ అయిపోయేశారండి. ప్రతి ఒక్కరూ చిన్న చిన్నగా రెడీ అవుతూ వస్తూ ఉన్నారు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా. నేను మాత్రం ముందే లేచి మా పాపను ముందే లేపి నందీశ్వరుని వద్ద వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను. చూడండి ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ శ్రీ త్రికోటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం కోసం వెళ్ళే మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది. కోటప్పకొండ, నరసరావుపేట మండలం, నరసరావుపేట జిల్లా, కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి గుడి ద్వారం అండి ఇది, మెయిన్ ద్వారము. చూడండి ఒకసారి దూరంగా శ్రీ స్వామివారు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, కైలాసవాస ఓం నమ శివాయ, కాశీనివాస ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, త్రికోటేశ్వర ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ప్రతి ఒక్కరం కూడా అందరం కూడా ఇదిగోండి గుడి మెయిన్ ద్వారం అన్నమాట ఇది. అది గోపురం.
మెయిన్ గోపురం అండ్ గుడి ద్వారము. అందరం కూడా వచ్చేసామన్నమాట, చేరుకున్నాం మెయిన్ ద్వారం వద్దకు. శ్రీ త్రికోటేశ్వర స్వామివారు ఉదయాన్నే ఇలా దర్శనం చేసుకోవడం జరిగింది. లింగ రూపంలో ఉన్న త్రికోటేశ్వర స్వామివారి విగ్రహం అండి ఇది. ఇదిగోండి తమ్ముళ్ళందరం కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ గుడి లోపలికి ప్రవేశించడం జరిగింది. అందరం కలిసి ఒకేసారి ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ గుడి గాలిగోపురం స్వామివారిని దర్శించుకోవడానికి మెట్లు ఎక్కడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరం కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ పైకి ఎక్కేసాము. ఇదిగోండి పైకి ఎక్కిన తర్వాత స్వామివారిని దర్శించుకోవడం కోసం దర్శనం తర్వాత దర్శనం అయిపోయిందనమాట. దర్శనం తర్వాత ఒక్కసారి త్రిశూలం లోపల చూడండి. త్రిశూలం లోపల సూర్య భగవానుడు ఇప్పుడే తెలతెలవారుతూ సూర్య భగవానుడు కనపడుతున్నారు. ఒక్కసారి చూడండి, త్రిశూలం మధ్యలో ఉంది చూడండి సూర్య భగవానుడు. ఒక్కసారి దర్శనం చేసుకోండి. సూర్యకోటి నమప్రభ, ఓం సూర్య భగవానాయ నమః, ఓం శ్రీ సూర్య భగవానాయ నమః. అదిగోండి శివలింగం పైన సూర్య భగవానుడు ఇప్పుడే తెలతెలవారుతూ పైకి లేస్తూ ఉన్నారు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, త్రికోటేశ్వర ఓం నమ శివాయ, కైలాసవాస ఓం నమ శివాయ, కాశీనివాస ఓం నమ శివాయ. మా పాప పొద్దున్నే ఉదయాన్నే లేచి అక్కడ చలి కూడా బాగా తట్టుకుందండి. ఎంత చలి ఉందంటే అక్కడ పైన కొండపైన కాబట్టి ఇంకా చలి ఎక్కువగా ఉంటుంది. మంచు చూడండి ఒకసారి ఎంత విపరీతంగా మంచు కురుస్తుందో. కొండపైన అంత చలిలో అంత మంచులో కూడా మా కూతురు ఉదయాన్నే 4 గంటలకల్లా నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్వామివారిని దర్శించుకొని అనంతరం స్వామివారి దర్శనం అనంతరం ఈ విధంగా వీడియో దిగుతూ ఉందండి. ఎంత చిన్నపిల్ల కూడా చక్కగా ప్రతిరోజు ఉదయాన్నే లేచి మాతో పాటు, మాకంటే ముందు కూడా లేచిన రోజులు ఉన్నాయి కొన్నిసార్లు, మాతో పాటు లేచి ఈరోజు స్వామివారిని త్రికోటేశ్వర స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
ఒకసారి చూడండి. అనంతరం తమ్ముళ్ళందరితోటి ఒక్కసారి వీడియో తీసుకోవడం జరిగింది. చూస్తూ ఉండండి. తమ్ముళ్ళందరూ కూడా ఒక్కళ్ళొక్కళ్ళుగా దర్శనం చేసుకొని వస్తూ ఉన్నారు, వీడియోలో జాయిన్ అవుతున్నారు. ఓం నమ శివాయ. అదిగోండి చుట్టూ గుడి ప్రాంగణం. అది గుడి ప్రాంగణంలో తమ్ముళ్ళు ఇప్పుడే వచ్చి కూర్చున్నారు. అదిగోండి మా తమ్ముడు గోపాలరెడ్డి స్వామి అండ్ మిగతా తమ్ముళ్ళు, శిష్యులు, బాబాయ్ అందరూ ఉన్నారు. మొత్తం 12 మంది మేము వెళ్ళామండి. శనివారం నైటు స్వామివారికి నిద్ర చేయడం జరిగింది. స్వామివారి గుళ్ళోనే నిద్ర చేయడం జరిగింది. ఉదయాన్నే నిద్రలేచి స్వామివారిని, త్రికోటేశ్వర స్వామివారిని దర్శనం చేసుకొని, దర్శనం అనంతరం మొత్తం శిష్యులు, తమ్ముళ్ళు అందరం కూడా ఇలాగా కూర్చొని స్వామివారిని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ చూడండి. ధ్యాన మందిరం అది. త్రికోటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత శ్రీ స్వామివారు ఇంకా అక్కడి నుంచి పైకి వెళ్ళాలండి. ఈ ధ్యాన మందిరానికి వెళ్ళాలంటే అక్కడి నుంచి దాదాపుగా ఇంకొక కొండ ఎక్కితే, అదిగోండి మెట్ల రూపం, మెట్ల మార్గంలో ఇంకో కొండ ఎక్కితే ఆ పైన ధ్యాన మందిరమును, తరువాత నాగేంద్ర స్వామి పుట్ట అవి ఉంటాయండి. అక్కడ వరకు ఎక్కి ధ్యాన మందిరంలో ధ్యానం చేసుకోవచ్చు. చూడండి, శివుడు శివలింగం రూపంలో ఒకవైపు దర్శనమిస్తుంటే ఇంకోవైపు సాక్షాత్ శివరూపంలో ఇంకొక వైపు ధ్యాన మందిరంలో దర్శనమిస్తూ ఉన్నారు. మా పాప చక్కగా వీడియోకి పోజిస్తూ, చక్కగా నవ్వుతూ, భయపడుతూ, హనుమంతుల వారు వస్తారేమో అని చెప్పేసి భయపడుతూ అలాగా వీడియోలకి పోజులు ఇస్తూ ఉందండి. ఓం నమ శివాయ, త్రికోటేశ్వరాయ ఓం నమ శివాయ, కైలాసవాస ఓం నమ శివాయ, కాశీనివాస ఓం నమ శివాయ, కాశీ విశ్వేశ్వర ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ, ఓం లింగేశ్వర ఓం నమ శివాయ, త్రికోటేశ్వర ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అనంతరం శ్రీవల్లి మాత వారిని దర్శనం చేసుకోవడం జరిగిందండి. త్రికోటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్న తరువాత కొంచెం కిందగా వెళితే, మెట్ల మార్గంలో కిందగా వెళితే శ్రీవల్లి స్వామివారిని మాత, శ్రీవల్లి మాత వారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. మెట్ల మార్గంలో కిందకు వచ్చి శ్రీవల్లి మాతని 3 ప్రదర్శనలు చేసి దర్శనం చేసుకొని, దర్శనం అనంతరం ఈ విధంగా స్వాములందరం కూడా ఒక దగ్గర చేరి ఉండడం జరిగిందండి. చూడండి, ఇదిగోండి మా బ్యాచ్, మా శిష్యులు, తమ్ముళ్ళు అందరం కూడా ఇప్పుడే దర్శనం అయిపోయిన తర్వాత శ్రీవల్లి సమేత త్రికోటేశ్వర స్వామి వారి దర్శనం అనంతరం అందరం కూడా ఇదిగోండి ఈ విధంగా ఒక దగ్గర చేరాము. ఇదిగోండి తిరుగు ప్రయాణం అయ్యాము. స్వామివారి సన్నిధి నుంచి, త్రికోటేశ్వర స్వామివారి సన్నిధి నుంచి తిరుగు ప్రయాణం ఇప్పుడే అవ్వడం జరిగింది. చూడండి, మా పాప నేను వస్తున్నానా లేదా అని చెప్పేసి వెనక్కి తిరిగి చూస్తూ, వెనక్కి తిరిగి చూస్తూ అలా వెళ్తుందనమాట. వస్తున్నాడా రావట్లేదా మా నాన్న అని మా బుడ్డస్వామి తిరిగి చూస్తూ వస్తుంది. ఇదిగోండి, చక్కగా నేను కూడా స్వామివారి దర్శనం అనంతరం తిరుగు ప్రయాణం అయ్యామండి. విఘ్నేశ్వర స్వామి పైన పెద్ద విఘ్నేశ్వర స్వామి వారిని ఈ విధంగా దర్శనం చేసుకోవడం జరిగింది. ఇదిగోండి ఘాట్ రోడ్. ఇది ఘాట్ రోడ్లో హనుమంతుల వారు రోడ్డుకి ఇరువైపులా చాలామంది హనుమంతుల వారు రోడ్డుకి ఇరువైపులా ఉన్నారండి. ఇది మొత్తం ఘాట్ రోడ్ అండి. చాలా పెద్ద ఘాటు, చాలా ఎక్కువగా ఉంటుందండి ఘాట్ రోడ్డు కూడా. ఒకటే మార్గం అయ్యేటప్పటికి వెళ్ళే వాహనాలు, వచ్చే వాహనాలు రెండు కూడాను ఈ రోడ్లోనే వస్తూ ఉంటాయండి. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి ఈ ఘాట్లో, ఎందుకనంటే ఎదురు వాహనాలు వస్తూ ఉంటాయి. చిన్న రోడ్డు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూస్తూ వెళ్ళాలి. మేమందరం అయితే బైకులు వేసుకొని వెళ్ళిపోయాము. మాకు కొంచెం దగ్గరలోనే ఉంటుంది కాబట్టి దగ్గరలోనే మేము బైకులు వేసుకొని నైట్ టైము బయలుదేరి వెళ్ళడం జరిగింది. తిరుగు ప్రయాణం అయ్యాము ఘాట్ రోడ్లో. చక్కగా చుట్టూ చెట్లు, పచ్చని పైరు, చల్లని గాలి మధ్యలో తిరుగు ప్రయాణం అయ్యామండి.
చూడండి, రోడ్డుకి ఇరువైపులా పచ్చదనమే కానీ చాలా చక్కగా ఉందండి. ఎంత చక్కగా ఉందో చూడండి, పచ్చగా రోడ్డుకి ఇరువైపులా. అనంతరం వచ్చే దారిలో నరసరావుపేట నుంచి సత్తెనపల్లి వెళ్ళే దారిలో ఇసపాలెం అని ఒక గ్రామం ఉందండి. ఆ గ్రామంలో కాళీమాత టెంపుల్ ఉంటుంది. దాన్ని దర్శనం చేసుకుంటే కనుక చాలా మంచిగా ఉంటుందండి, మనశ్శాంతిగా ఉంటుంది. వచ్చే దారిలోనే ఉంటుందండి. నరసరావుపేట నుంచి సత్తెనపల్లి వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట ఈ దేవాలయం. కాళీమాత లోపల మూల విరాట్ కాళీమాత అండి. సరిగ్గా కనిపించట్లేదు, ఇదిగోండి చూడండి, జూమ్ చేసి చూపించాను మీకోసం. కాళీమాత టెంపుల్ ఇది చాలా ఫేమస్ అండి. అక్కడ వాహనాలకి పూజలు అవి చేస్తూ ఉంటారు, చాలా బాగుంటుందన్నమాట. అనంతరం మా తమ్ముళ్ళు మేము స్వామి మాతవి రక్షరేఖలు తీసుకొని ఈ విధంగా రక్షరేఖల్ని కట్టుకోవడం జరిగింది. మొత్తానికి ఈ ఆదివారాన్ని అయితే మా తమ్ముళ్ళతో శిష్యులతో కలిపి మా కూతురుతో పాటు రాత్రి నిద్ర చేసి ఉదయాన్నే త్రికోటేశ్వర స్వామి వారిని దర్శించుకొని అనంతరం శ్రీ కాళీమాతవని దర్శనం చేసుకోవడం జరిగిందండి. Thank you so much for watching.